అందరికి మా హుజరాబాద్ నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ తరఫున నమస్కారం మరి ఏదైతే మరి నిన్నట్టుండి పాడి కౌశిక్ రెడ్డి గారు మా హుజరాబాద్ కాన్స్టెన్సీ ఎమ్మెల్యే మరి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకునే గెలిచినావు కదా ఈరోజు ఇవాళ ఆడబిడ్డలంటే అంత చులకదా నీకు ఇష్టానుసారంగా నీకు ఆడబిడ్డలంటే గౌరవం లేదు సభ్యత లేదు సంస్కారం లేదు అసలు బుద్ధి మొత్తమే పోయింది నీకు పోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో ఈ వలస ప్రోగ్రాం పెట్టింది ఎవరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువను జెండాను పోయకుండా నువ్వు భయపడి ఇవాళ నువ్వు టిఆర్ఎస్ పార్టీకి కుక్క బిస్కెట్ల కోసం పదవుల కోసం పోయిన చరిత్రనిది ఇవాళ వాళ్ళు ఏదో ప్రజా పాలన రేవంత్ రెడ్డి గారి పాలన చూసి మరి ప్రజలకు చేసే సేవలను చూసి ఆరు గ్యారంటీలను చూసి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి నువ్వు చీర గాజులు పంపిస్తున్నావా నీకు అదే రోజు కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు టీఆర్ఎస్ రోజే ఈ వాయినం నీకు చాలా బాగుండేది పోనీ పోయిన వాళ్ళని ఎందుకు మేము రావ తీసుకురావాలని మేము భయపడలే సహించినాం భరించినాం నీలాంటి వాళ్ళకి తాట తీస్తా అని అనుకుంటాం కానీ నీ లెక్క ఇవాళ ఎమ్మెల్యేలు పోగానే మొత్తం పదవిలు అయినట్టు ఇష్టానుసారంగా వాళ్ళకు చీర గాజులు పెట్టడం నువ్వు ఇదే ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని నీ బిడ్డ కానీ మీ భార్య కానీ కొంగు చాచి మరి గెలిపియండి బతుకుతనో సత్తనో ఒక్కసారి అవకాశం ఈర్రి లేకుండి అలిసిపోయిన గుండె నాది అని భారీ డైలాగులు చెప్పినావు కదా కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో ఇదే డైలాగులతో ఇదే హుజరాబాద్ అంబేద్కర్ చౌరస్తల ఇదే కాన్సరెన్స్ ఉన్న ఆడబిడ్డలందరం తిరగబడతాం నీ కాను అయిన తిరగనీయం గుర్తుపెట్టుకో ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ మహిళలు అంటేనే గౌరవం లేదు అసలు మహిళల పట్ల ఇష్టానుసారంగా దురుసుగా మాట్లాడతాం ఎందుకు ఇవాళ మా సీతక్క గురించి కూడా అక్కడ అసెంబ్లీలో ఇష్టం ఉన్నట్టు మరొక తొలి గవర్నర్ గారిని ఆమెను కూడా ఇష్టం ఉన్నట్టు ఎక్కడ చూసినా పబ్లిక్ మీటింగ్లు అయితే చాలు ఆడవాళ్ళ మీద ఇష్టాను పాత పెడతాం మడుగున తొక్కి పడేస్తాం ఆడవాళ్ళు అంటే ఏమనుకుంటాం ఆది శక్తులతో సమానం కౌశిక్ రెడ్డి ఇదే హుజరాబాద్ కాన్సెన్స నువ్వు తిరుగుతావు కదా ఇదే హుజరాబాద్ కాన్సెన్సీ కాన్వాయ్ వస్తుంది కదా నీ కానుబాయికి ఇదే కాంగ్రెస్ మహిళల అడ్డం ఉంటాం బరాబరు నీకు నీ తామూలం నువ్వు ఒక గాజులో ఇచ్చినావు కదా నీకు ఈ ఊరి ఆడపిటగా పసుపు కుంకుమ గాజులు పువ్వులు చీర సార అన్ని పట్టుకొని నీకు ఎదురు ఉన్నాం కౌశిక్ రెడ్డి నువ్వు బరాబర్ కు రావాలి ఇదే అంబేద్కర్ చౌరస్తల ఈ ఆడబిడ్డలందరూ నీకు మియాలి ఏం ఆడబిడ్డలు అంటే తమాషా అనుకుంటున్నావా నువ్వు ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు ఎక్కడ చూసాడు నీ అరాచకం చెల్దా అనుకుంటున్నావా నీ రౌడీ ఇజం నీ గుండం నీ చెంచగల మొత్తం కాన్సెన్సీకి అందరికి తెలిసిందే కౌశిక్ రెడ్డి ఇవాళేమో నువ్వు శ్రీరంగం నీతులు చెప్తున్నావు నీ శ్రీరంగ నీతులు నీ భూ కబ్జాలు నీ రౌడీ ఇజం నువ్వు ఎవరెవరిని బెదిరించినావు ఎక్కడెక్కడ పైసలు వసూలు చేసినావు ఎవరెవరి భూ కబ్జాలలో ఉన్నారో మొత్తం మాకు తెలుసు ప్రతినిధిస్తాం ప్రజా ప్రజాపాలనేది చూస్తున్నావు హైడ్రా ప్రతి ఒక్కరికి తీస్తారా ఉన్నాం ఇదే కాంగ్రెస్ నీకు బోర్వలేని తనం ఇవాళ సోషల్ మీడియాలో ఇష్టం ఉన్నట్టు మహిళలతోని మాకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ఉన్నదని అక్కడ కూడా మీడియాలో వాళ్ళని వైరల్ చేస్తున్నావు యూట్యూబ్లలో పెట్టి నువ్వు ఎన్ని చేసినా ఆడబిడ్డలంతా బ్రహ్మరథం పడుతున్నారు ఎవరికి తెలుసుకో మా అన్న రేవంత్ అన్నకు మా అన్న బట్టి అన్నకు మా అన్న శ్రీధర్ బాబుకు మా అన్న ఎమ్మె మా అన్న పొన్న ప్రభాకర్ అన్నకు ఇందరికీ బ్రహ్మరథం పడుతున్నారు మరి ఆర్టీసీ అడుగంటుకపోయింది అన్నవు లాభాలలో ఉన్నది ఇవాళ ఆడబిడ్డలు ఎక్కడ తిన్నా ఓర్చుకునే తనం నీ దగ్గర ఉన్నది కానీ ఇదే ఆడబిడలు అందరం పాలిటిక్స్లో కట్టాం అదే నిన్న అనగా దొక్కుతాం ఖచ్చితంగా నీకు సవాల్ ఇసురుతున్నాం కౌశిక్ రెడ్డి ఇక నువ్వు ఎట్లా హుజరాబాద్కి వస్తావు మేము కూడా చూస్తావు మేమేం కేసులకు భయపడవు నీకు భయపడవు నువ్వు చేసే అరాచకాలని తెలుసు నువ్వు చేసిన అక్రమాలని తెలుసు బరాబర్ తీస్తావు ఖచ్చితంగా నీ తాట తీస్తావు జై హింద్ జై ప్రణవన్